గైస్, శివుడు నందిని చంపి పార్వతీదేవిని పెళ్లి చేసుకున్నాడని మీకు తెలుసా? ఒకసారి పార్వతీదేవి శివుడితో నాకు వేదాలు నేర్పండి అని అడుగుతుంది. అప్పుడు శివుడు సరేనని వేదాల పుస్తకాన్ని తీసుకొని పార్వతీదేవి ముందు కూర్చొని వేదాలు చెప్పడం మొదలుపెట్టాడు. అప్పుడు శివుడు వేదాలు చెబుతూ చెబుతూ సాయంత్రం అవుతుంది. అయినా కానీ శివుడు ఆగకుండా వేదాలు చెబుతూనే ఉంటాడు. పొద్దున్నుంచి ఏమీ తినని పార్వతీదేవికి ఆకలి వేస్తుంది. మరియు అది సాయంత్రం కావడంతో పార్వతీదేవికి నిద్ర వచ్చి ఆవలిస్తుంది. దాన్ని చూసిన శివుడు, నేను నీకు ఇంత కష్టపడి వేదాలు చెబుతుంటే నువ్వు ఆవలిస్తావా? నీకు కష్టం విలువ తెలియాలి. నువ్వు భూమి మీద ఒక మత్స్యకారుడి కూతురు కింద జన్మిస్తావు. ప్రతిరోజు కష్టపడుతూ నీ కుటుంబాన్ని పోషించాలి అని శాపం పెడతాడు. అప్పుడు పార్వతీదేవి శివుడితో, దీంట్లో నా తప్పేమీ లేదు, తర్వాత తర్వాత మీరే నన్ను వెతుక్కొని వస్తారు అని చెప్పి పార్వతీదేవి భూమి మీద ఒక చిన్న పిల్లగా పుడుతుంది. అటువైపే వెళ్తున్న ఒక మత్స్యకారుడికి ఆ పాప కనిపించి ఆమెకు పార్వతి అని నామకరణం చేసి ఇంటికి తీసుకుని వెళ్తాడు. అలా అలా పార్వతీదేవి భూలోకంలో చిన్న పాపగా జన్మిస్తుంది. ఇంకొక పక్క శివుడు శాంతపడి పార్వతి గురించి ఆలోచించాడు. ఆ తర్వాత అర్థమైంది, అయ్యో నేను అంత పెద్ద తప్పు చేశాను అని. అలా కొన్ని సంవత్సరాల వరకు శివుడు ఏ ఆహారాన్ని కూడా ముట్టలేదు. భూలోకంలో ఉన్న పార్వతీదేవి తన పక్కనే ఉన్న శివాలయాన్ని ఎప్పుడు చూసినా సరే గుండె వేగంగా కొట్టుకోవడం తను గమనిస్తుంది. అలా చాలాసార్లు అవడంతో పార్వతీదేవి ఏదో తెలియని శక్తి నన్ను గుడి నుంచి నన్ను లాగుతుంది అని అనుకుంటూ ఉంటుంది. కైలాసంలో శివుడు ఒక్క ఆహార పదార్థాన్ని కూడా ముట్టుకోకుండా ఆకలితోనే ఉంటాడు. అప్పుడు ఆ బాధ చూడలేక నంది శివుడితో వెళ్ళి, ప్రభు, పార్వతీదేవిని మళ్ళీ మీరు కైలాసానికి తీసుకురావచ్చు కదా అని చెప్తే, అప్పుడు శివుడు, నంది అది సాధ్యం అవ్వదు, పార్వతీదేవికి ఇంకొక మత్స్యకారుడితో పెళ్ళి అయితేనే పార్వతీకి శాప విమోచన కలుగుతుంది అని చెప్తాడు. అప్పుడు నంది, నన్ను ఆశీర్వదించండి, నేను దీనికి పరిష్కారం వెతుకుతాను అని చెప్పాడు. అప్పుడు శివుడు నందితో, సరే నంది, నేను నిన్ను ఆశీర్వదిస్తున్నాను, నువ్వు ఎలాగైనా సరే మా ఇద్దరిని కలపాలి అని శివుడు నందిని ఆశీర్వదిస్తాడు. భూలోకంలో ఉన్న పార్వతీదేవికి పెళ్లి వయసు వస్తుంది. వాళ్ళ నాన్న పెళ్లి చేయాలని అనుకుంటాడు. అప్పుడు నంది ఒక పెద్ద తిమింగలం కింద మారి పార్వతీదేవి ఉన్న ఊర్లో ప్రవేశిస్తుంది. అక్కడ వెళ్ళే మత్స్యకారుల పడవలు వలలని ధ్వంసం చేస్తూ అక్కడ ఉండే చేపలను తినేస్తూ ఉంటుంది. అప్పుడు పార్వతి వాళ్ళ నాన్న ఏం చేస్తాడంటే, ఎవరైతే అక్కడున్న తిమింగలాన్ని చంపుతారో వాళ్ళకి నేను నా కూతురైన పార్వతీదేవిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పారు. ఈ వార్త విన్నగానే నేను వెళ్ళి ఆ తిమింగలాన్ని చంపుతాను, నేను వెళ్ళి తిమింగలాన్ని చంపుతాను అని కాదు, నేను వెళ్ళి తిమింగలాన్ని చంపుతాను, నువ్వు కాదు, నేనే వెళ్ళి తిమింగలాన్ని చంపుతాను అని అందరూ ఎగబడి ఎగబడి ఆ తిమింగలాన్ని చంపడానికి వెళ్తారు. కానీ అక్కడ ఉన్నది ఎవరు? నంది. ప్రతి ఒక్కరి వలాన్ని ధ్వంసం చేస్తూ పడవల్ని నాశనం చేస్తూ ఉంటుంది. మనుషులకు మాత్రం ఏ హాని చేయకుండా ప్రాణభిక్ష పెడుతుంది. అప్పుడు నంది మళ్ళీ నంది రూపంలో మారి శివుడి దగ్గరికి వెళ్ళి శివుడితో, అందరు ఎగబడి ఎగబడి నందిని చంపడానికి వెళ్తారు. కానీ నందిని ఏ ఒక్కరు కూడా చంపలేకపోతారు. అప్పుడు నంది కైలాసంలోకి వెళ్ళి శివుడితో, ప్రభు, పార్వతీదేవి ఉన్న గ్రామంలో ఒక పెద్ద తిమింగలం వచ్చి అక్కడున్న ఓడలని, పడవలని, వలలని ధ్వంసం చేస్తుంది. మీరు వెళ్ళి దాన్ని హతమారిస్తే అప్పుడు పార్వతీదేవిని ఇచ్చి వాళ్ళ తండ్రి మీకు పెళ్లి చేస్తారు అని చెప్పారు. అప్పుడు శివుడు సరే అని ఒక అందమైన మత్స్యకారుడి రూపంలో మారి ఆ గ్రామానికి వెళ్తాడు. అప్పుడే నంది తిమింగలం రూపంలోకి మారి ఆ సముద్రంలోకి వెళ్తుంది. తర్వాత శివుడు వెళ్ళి వాళ్ళ నాన్నతో మాట్లాడతాడు. మీరు తప్పకుండా పార్వతీదేవిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తారు అని మాట ఇవ్వండి అని మాట తీసుకొని పడవలో ఎక్కి తిమింగలం చంపడానికి వెళ్తాడు. ఆలోపే పార్వతీదేవి గుండె వేగంగా కొట్టుకోవడంతో ఎవరది అని బయటకు వచ్చి చూస్తుంది. అప్పటికే శివుడు తిమింగలం దగ్గరికి వెళ్ళిపోయి ఉంటాడు. అప్పుడు శివుడు తన త్రిశూలాన్ని తీసి ఒకసారి ఆ తిమింగలాన్ని చూస్తాడు. అప్పుడే శివుడికి అర్థమైపోతుంది, అది తిమింగలం కాదు, నంది అని. అప్పుడు శివుడు నందితో, నంది, మా ఇద్దరిని కలపడం కోసం నీ ప్రాణాల్ని నువ్వు త్యాగం చేస్తున్నావు. నంది, నాకు పార్వతీదేవి ఎంత ఇష్టమో నువ్వు కూడా అంతే ఇష్టం. నేను ఒకరిని చంపి ఒకరిని పొందుకోలేను అని చెప్తాడు. అప్పుడు నంది, ప్రభు, మీరిద్దరు ఎలాగైనా సరే కలవాల్సిందే, లేకపోతే నాకు నేనే ఆత్మహత్య చేసుకుంటాను అని చెప్పింది. అప్పుడు శివుడు బాధతో ఏడుస్తూ ఉంటాడు. ఆ కన్నీటి చుక్క త్రిశూలం మీద పడుతుంది. అప్పుడే శివుడు తన త్రిశూలాన్ని తీసి నంది వైపు విసురుతాడు. ఆ ఒక్క దెబ్బకే నంది చనిపోతుంది. శివుడి కన్నీటి కారణంగా నంది మళ్ళీ మళ్ళీ బయటికి వస్తాడు. అప్పుడు పార్వతి వాళ్ళ తండ్రి ఇచ్చిన మాటకి శివుడికి పార్వతీదేవికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. అప్పుడు శివుడు ఒకసారి పార్వతీదేవిని కౌగిలించుకుంటాడు. అప్పుడు పార్వతీదేవికి గతం మొత్తం గుర్తొస్తుంది. ఆ తర్వాత వాళ్ళు వాళ్ళ నిజ స్వరూపంలోకి మారి ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరినీ ఇంకా మత్స్యకారుని కూడా ఆశీర్వదించి నంది మీద కూర్చొని కైలాసానికి వెళ్తారు. అప్పుడు పార్వతీదేవి శివుడితో, మళ్ళీ నాకు వేదాలు నేర్పిస్తారా అని అడుగుతుంది. అప్పుడు శివుడు తనని చూసి, వామ్మో పార్వతి, నేను నిన్ను మళ్ళీ వదులుకోలేను అని వేదాల పుస్తకాన్ని నీకే ఇస్తాను, నువ్వే చదువుకో అని అంటాడు.